కరీంనగర్ జిల్లా సిరిసిల్ల కేంద్రంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల విషయంలో ప్రజలను మోసం చేశారని విమర్శించారు. దీనిపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వ్యాఖ్యలు కౌంటర్ ఇచ్చారు. ఈ బిల్లుకు బీజేపీ మద్దతు ఇచ్చినా కేవలం బీసీలకు మాత్రమే రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అమలు కాని హామీలిచ్చి కోర్టు మొట్టికాయ వేస్తే ఇప్పుడు ఎవరిపై ఉద్యమం చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించారు. ఫీజు రియంబర్స్మెంట్ నిధులను ఎందుకు నిలిపివేశారని నిలిపి నిలదీశారు. బీజేపీ లేవనెత్తిన ప్రశ్నలకు ఆది శ్రీనివాస్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నిన్నటి రోజున బీసీ సంఘాలన్నీ బంద్ ప్రకటించినాయో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని చెప్పి దాంట్లో భాగంగా అసెంబ్లీలో తీర్మానం చేసిన సమయంలో భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యే ఆ తీర్మానానికి అనుకూలంగా తీర్మానం చేసిండ్రు. దాని తర్వాత ఎంపీలే సహకరిస్తలేరని చెప్పి గౌరవ ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ విప్ గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఒకరోజు ముందు కూడా ఈ బీసీ సంఘాలు ఏవైతే ధర్నా చేస్తున్నాయో అన్ని పార్టీలను కానీ బంద్ కంటే ఒక్కరోజు ముందే బంద్ కంటే ఒక్కరోజు ముందే ఈ డిసిసి అధ్యక్షుడు ఆది శ్రీనివాస్ గారి సమక్షంలో సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టారు. బంద్ కంటే ముందే వీళ్ళు డిక్లేర్ చేసేస్తారు, భారతీయ జనతా పార్టీ దీన్ని ఆమోదిస్తలేదని. గవర్నర్ దగ్గర బిల్ ఆగింది అంటున్నారు, రాష్ట్రపతి దగ్గర బిల్ ఆగిందంట. మా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మీకు అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు కనుకనే మీరు జీవో చేయగలిగింది. మా ఇద్దరు మంత్రులలో బండి సంజయ్ కుమార్ గారు సిరిసిల్ల గ్రౌండ్ లో సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్పిండ్రు. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అందరికీ ముందు.